తోడుగా మేముంటమే ఆర్టీసీ డ్రైవరన్నా.
నీ ఆకలి పోరాటమే అన్నో.
తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగం వస్తదంటే.
సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని శాలువాతో సన్మానం విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కొరటాల మేనేజర్ గారు మా సన్మానం విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా మిర్చిరెడ్డి మేనేజర్ గారు, మా స్థానిక కౌన్సిలర్ బిగాన్స్. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రభుత్వ శ్రీ గౌరవనీయులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి, అలాగే మన స్థానిక కౌన్సిలర్ శ్రీ దాసరి లావణ్య ప్రవీణ్ గారికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్ష స్థానంలో ఉన్న డిపో కొరట డిపో మేనేజర్ గారు, వేములవాడ డిపో మేనేజర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన హైర్ బస్ ఓనర్స్ కు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అదొచ్చి మన Jagtial జిల్లా పరిధిలో కూడా రెండు కోట్ల నలభై లక్షల కిలోమీటర్లతోటి మూడు కోట్ల ఐదు లక్షల ప్రయాణికులు ప్రయాణం చేయడం జరిగింది. దీనికి సమానమే మనకు నూట తొమ్మిది కోట్ల రూపాయలు మన Jagtial ఉమ్మడి Jagtial జిల్లా పరిధిలో ఉన్న ప్రయాణికులకు, మహిళా ప్రయాణికులకు ఈ ప్రభుత్వం మనకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ Jagtial డిపో పక్షాన తొంభై తొమ్మిది బస్సులకు, మన Jagtial జిల్లా పక్షాన నూట తొంభై ఐదు బస్సులు ఈ మహిళా ప్రయాణికుల కొరకు కేటాయించడం జరిగింది. మరి ఇది చాలా సుదినం. సుమారు మనకు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని అప్పుడే ఉన్న మనకు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అలాగే మనకు అప్పుడే ఇచ్చేసిన మన Jagtial డిపో మేనేజర్ గారు నూతనంగా రెండేళ్ల ముందే రావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ఇదే ప్రాంగణంలో పూట తొమ్మిదో రోజు, మరుసటి రోజు మనం ధర్మపురి పట్టణంలో కూడా చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేయడం జరిగింది.
నాకు తెలిసినంత మటుకు అన్ని కార్యక్రమాల్లో కూడా అత్యంత వేగంగా, అత్యంత ఉత్తమంగా మన ప్రయాణికులకు, మన ఉద్యోగులు కానివ్వండి, మన మేనేజ్మెంట్ కానివ్వండి, ఈ రోజు వరకు ఎలాంటి ఎలాంటి కూడా ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లు లేకుండా చాలా వందకు వంద శాతం ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయం చేస్తున్నాం సార్.
ఈ బస్సు, ఉచిత బస్సు అనేది ఈ కార్యక్రమం అనేది మొదలుపెట్టి ఎల్లుండికి సంవత్సరం కానున్నది కాబట్టి మరి ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఈ రోజు మనం ఈ సందర్భం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంలో మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలనే ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రావడం, మరి ఆయన ఒకటే ఆలోచించారు, మహిళల్ని కోటీశ్వరాలను చేయాలి, వాళ్ళు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎందుకంటే ఇది ప్రజా పాలనలతో పాటు మహిళా పాలన కాబట్టి, మహిళలనే రాజ్యం కాబట్టి, ఎందుకంటే ఇందిరా మహిళా శక్తులతో పాటు మరి ఇందిరమ్మ రాజ్యంతో పాటు మహిళలదే రాజ్యం ఉండాలి, ఖచ్చితంగా మహిళలు ముందస్తు ఉండాలని చెప్పేసి మరి ఈ రోజు రాష్ట్రంలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి గత ప్రభుత్వంలో లేకపోయినా మరి ఈ ప్రభుత్వంలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. మరి అట్లాగే మహిళలు ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా ఎంపీలుగా కూడా ఉండడం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యంలో ఇవన్నీ ఉండాలనే ఆలోచన, మహిళలతో ఏదైనా మంచి జరుగుతుంది, ఒక శుభకార్యంలో మహిళలు ముందుంటే ఆ శుభకార్యంలో మంచి జరుగుతుందనే ఆలోచన ఎట్లయితే ఉంటుందో మరి మహిళలు ప్రతి ఒక్క సందర్భంలో ముందుండాలి. ఫస్ట్ ఆయన ఒక ఉద్దేశంతో మొదలుపెట్టిన ఒక ఉచిత పథకం ఏదైనా ఉంది అంటే అది మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు. మరి దాంట్లో ఒకటే విషయం, ఒక మహిళ, ఒక సాధారణ మహిళ ఇక్కడ నుంచి ఒక కరీంనగర్ వరకు వెళ్తే ఒక వంద రూపాయల ఛార్జ్ మిగులుతుంది. మరి పొయ్యి రావడంలో రెండు వందల రూపాయలు మిగిలితే మరి నెలకు ఎన్ని వేల రూపాయలు ఆదా చేస్తుంది, తనకు నెలకు ఆరు వేల రూపాయలు ఆదా చేయడం జరుగుతుంది. మరి ఉన్న వాళ్ళకు ఆ విషయం తెలియకపోవచ్చు, కానీ లేని వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ కుటుంబానికి దాని విలువ ఏంటో తెలుస్తుంది. నెలకు ఆరు వేల రూపాయలు మిగలడం తోటి మరి దాని ఆదాయం ఆ పిల్లలకు, ఇంట్లో ఉన్న పిల్లలకే ఖర్చులు కావచ్చు, బుక్సే కావచ్చు, యూనిఫామ్సే కావచ్చు, ఇంట్లో గ్రాసరీస్, ఇంట్లో నెల ఖర్చులే కావచ్చు, కూరగాయల ఖర్చులే కావచ్చు, ఏదైనా చేసుకోవడానికి ఒక మంచి అభిప్రాయంగా ఉంటుంది. కాబట్టి మరి అలాంటి ఒక అందరికీ అనిపిస్తుంది ఏం చేశారు అని చెప్పేసి, ఖచ్చితంగా చేసింది చెప్పుకోవడానికే ఈ రోజు ఈ విజయోత్సవ కార్యక్రమాలు అని చెప్పేసి మొదలు పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఉచిత బస్సు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అది లేని మహిళకు, ఇంట్లో ఆర్థిక వ్యవస్థలు తక్కువ ఎక్కువ తక్కువ ఉన్న మహిళకు మాత్రమే ఈ విషయం అర్థమవుతుంది. మరి ఐదు వందల సిలిండర్ అనేది కూడా ఇది మామూలు విషయం కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి తొమ్మిది వందలకి వెయ్యి రూపాయలకి మనం సిలిండర్లు తీసుకుంటుంటే మరి ఇప్పుడు ఐదు వందలకే సిలిండర్ రావడంతో పాటు మహిళలు కానీ ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ సంవత్సర కాలంలో ఇంత మంచిది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల యూనిట్ కరెంట్ అనేది, దయచేసి అందరూ ధైర్యంగా ఉండాలి, తొందరలోనే అన్ని పథకాలు అయితే మన దగ్గర అడ్లూరి లక్ష్మణన్న గారు కూడా ఉన్నారు, ఎందుకంటే ఆయన ఉన్నారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తారు అన్న ప్రజలు ఇలా కొంచెం ఇవన్నీ పథకాలు ఇంకా మనకు బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకెళ్తారు. మన దగ్గర మంత్రులు ఉన్నారు, ఎవరైనా కానీ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఇవి ఇప్పుడు వచ్చేటివి ఉన్నాయి, ఇంకా రేషన్ కార్డ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వస్తాయి. మన జగిత్యాలకే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా కూడా సంతోషంగా ఉండే రోజులు ముందడున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలి, ఎవరు కూడా అధైర్యపడవద్దు, అందరూ మంచిగా పనిచేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి ఆహ్వానించిన డిపో మేనేజర్ గారికి, సునీత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే
మా యొక్క సర్వీసులను ఆపరేట్ చేస్తామని తెలియడానికి మరి ఇప్పటివరకు ఈ యొక్క కార్యక్రమం.
అవుతుంది, జస్ట్ టూ డేస్ లో ఇంప్లిమెంట్ చేశాను ఇది. కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే మహిళలకి ఈ యొక్క పథకాన్ని వచ్చిన తర్వాత కూడా ఆర్టీసీ వాళ్ళ అధికారులతో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ చాలా సింపుల్ గా ఫాలో చేస్తూ మా యొక్క కండక్టర్ డ్రైవర్లకి ఈ విషయంలో మేము చాలా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే చాలా ఓపిక తీసుకెళ్తున్నారు. ఎంతమంది అంటే ఇంతకుముందు అరవై మంది ఎక్కే దగ్గర ఇప్పుడు వంద మంది ఎక్కినా చాలా ఓపికగా వాళ్ళకి ఇండైరెక్ట్ గా మేము వాళ్ళకి సభాముఖంగా అభినందనలు తెలపాల్సిందే మేడం. ఎందుకంటే they are very very cooperative. ఒక బస్సులో ఇంతకుముందు యాభై మంది ఎక్కేవారు, ఇప్పుడు అది కాస్త వంద మంది అయింది. అయినా కానీ they are taking them like anything. వాళ్ళ యొక్క ఓపికకి మేము సొంతంగా నమస్కారాలు చెప్పాల్సిందే. ఇంకా ఈ పథకాలకి మన ఆర్టీసీలో ఆల్మోస్ట్ ఈ పథకం వచ్చిన తర్వాత వచ్చే రిప్రజెంటేషన్స్ బేస్ చేసుకొని పద్నాలుగు వందల బస్సెస్ కొత్తవి ఇంప్లిమెంట్ చేశారు మ్యామ్. కొన్ని డిపోస్ ఆల్రెడీ ఎలక్ట్రిక్ డిపోస్ గా మార్చారు, ఈ బస్సెస్ వచ్చాయి. ప్లస్ వాతావరణాన్ని కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ బస్సెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి పద్నాలుగు వందల బస్సెస్ కొత్తగా రావడము, దాంతోనే మనకి కొన్ని విలేజ్ కనెక్టివిటీస్ కూడా పెరగడం పెరుగుతాయి. ఇంకోటి వచ్చే రిప్రజెంటేషన్స్ కూడా మేము ఆల్రెడీ పై వాళ్ళకి పై అధికారులకి చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మన ఒక్క Jagityal అంటే మామూలుగా Jagityal డిస్ట్రిక్ట్ కి సంబంధించి దాదాపుగా ఒక యాభై బస్సెస్ కొత్తగా వస్తే కానీ మనం అన్ని బస్సెస్ అన్ని రూట్స్ కి కనెక్టివిటీ ఇవ్వలేము అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది సార్. మీరు కూడా చాలాసార్లు నాకు అడగడం జరిగింది, సార్ ఎప్పుడు ఫోన్ చేసినా సార్ కొన్ని కొత్త బస్సెస్ ఇవ్వండి, కనెక్టివిటీ పెంచడానికి వీలవుతుందని చెప్పేసి సార్ ఎప్పుడు అడిగినా కానీ నేను ఈ విషయం చెప్తూ ఉంటాను. మేడం గారు అన్నట్టు సార్ ఉన్నాక సార్తో కమ్యూనికేషన్ చాలా, మన సీఎం గారితో కమ్యూనికేషన్ బాగుంటుంది సార్ది. మన Jagityal డిస్ట్రిక్ట్ కి కొత్త బస్సులు వస్తాయని చెప్పేసి ఆశిస్తూ, ఇక్కడ ప్రజలకి ఇంకా సౌకర్యాలు పెరుగుతాయని చెప్పేసి ఇంకా భావిస్తూ, ప్లస్ ఈ యొక్క సమావేశానికి విచ్చేసి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేసిన మన లక్ష్మీనారాయణ గారికి, మేడంకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పుడైనా కానీ నేను ఇక్కడికి వస్తే నాకెందుకో కొత్తలాగా అనిపించలేదు. నేను ఎక్కడో హైదరాబాద్ లో పనిచేసి ఇక్కడికి వచ్చి సంవత్సరం అవుతుంది. ఎప్పుడు మాట్లాడించినా మన పక్కన మన చుట్టాలతో, మన అంటే దగ్గర వాళ్ళతో మాట్లాడినట్టుగా ఉంటుంది. సార్ వాళ్ళతో మాట్లాడితే చెప్పమ్మా చెల్లెమ్మ అనే పదం తప్పించి ఇంకోటి ఉండదు. నేనైతే ఎప్పుడు మాట్లాడినా నిజంగా madam it's very I'm very happy to say that. అసలు ఒక అంటే ఎక్కడ నుండో వచ్చాను, సార్కి నేనైతే పరిచయం లేదు, బట్ ఆ నెక్స్ట్ డేనే అన్నయ్యతో మాట్లాడినప్పుడు నేను నేను కూడా సంబోధించినా కూడా అన్నయ్యని సంబోధిస్తాను. చాలా చక్కగా రిసీవింగ్ ఉంది.
And I'm very glad to be as a part of this Jagtial district. ఎందుకంటే Jagtial డిపో మేనేజర్ గారు నేను రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. I'm very happy.
Telangana ప్రజలు ఆశీర్వదించే సంవత్సర ప్రజాపాలన విజయోత్సవ సందర్భంగా మా మహాలక్ష్మి పథకాన్ని మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులంతా కూడా సంవత్సర కాలం మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా చేసుకున్న సందర్భంలో కూడా Jagtial డిపో మేనేజరు సోదరిమణి సునీత గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ చెల్లె జ్యోతి గారు, కౌన్సిలర్ సోదరిమణి గారు, అదేవిధంగా కోరుట్ల డిఎం గారు, మెడికల్ డిఎం గారు, ఆర్టీసీ అధికారులు, ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిగతంగా మా శ్రేయోభిలాషినటువంటి ట్రావెల్స్ సంబంధించిన చాలా పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఏదేమైనా నేను ఎక్కువ మాట్లాడకుండా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు ప్రభాకర్ అన్న గారు వచ్చినారు. పెద్దపల్లి బస్ డిపో ఇస్తున్న సందర్భంలో అడిగినాను, Jagtial కు చాలా ప్రాంతంలో మహాలక్ష్మి పథకం అమలవుతున్నప్పుడు బస్సెస్ చాలా షార్టేజ్ ఉన్నదన్న, స్కూల్ టైమ్స్లో పిల్లలంతా వెళ్తున్నారు, మా గ్రామాలకు బస్సులు రావాలి, స్కూల్ టైమింగ్ ప్రకారము బస్సు మా గ్రామానికి రావాలన్నప్పుడు ఎప్పుడు ఆర్ఎం గారు కానీ డిఎం గారు మాట్లాడినప్పుడు కూడా అంటున్నారు, సార్ బస్సెస్ షార్టేజ్ ఉన్నది, కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు గారు కానీ మన Jagtial బస్సు ఇస్తే తప్పకుండా ప్రజలకు ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో రిక్వైర్మెంట్ ప్రకారం బస్సులు వేస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది అని చెప్పి విషయాన్ని ఆ సందర్భంలో నిన్న వారిని దృష్టికి తీసుకెళ్ళాను నేను. మరి ఈ రోజు రాష్ట్రంలో అతి కొద్ది రోజుల్లో కొత్త బస్సులు కొన్ని కొందామని చేసి రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి ఆలోచనలో ముందుకు పోతున్నారు. దానిలో భాగంగా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కొత్త బస్సులు వచ్చే సందర్భంలో మన Jagtial డిపో ప్రాంతానికి కూడా, మన Jagtial జిల్లా కూడా మన కొత్త బస్సు తీసుకొచ్చే విషయంలో నా వంతు ప్రయత్నం చేస్తానన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ గ్రామ ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి మహాలక్ష్మి సోదరిమణులు సుమారు ఇప్పుడే మా మేడం చెప్తున్నారు సునీత గారు, సుమారు రెండు వందల కోట్ల రూపాయలు రెండు వందల రెండు కోట్ల రూపాయల టికెట్లు మహిళా సోదరిమణులు బస్సులకు Jagtial ప్రాంతం జిల్లా నుంచి దూర ప్రాంతాలకు సోదరిమణులు మన రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల రెండు కోట్ల రూపాయలు చెల్లించింది. ఏదైతే వారు ఫ్రీ బస్సు ఫ్రీ టికెట్ పరంగా ప్రభుత్వమే ఆ యొక్క ఛార్జీలు చెల్లించినటువంటి విషయాన్ని ఈ జిల్లాకు సంవత్సర కాలం లోపల మరి సుమారు డెబ్బై రెండు డెబ్బై శాతం మహిళా సోదరి మళ్ళీ కూడా దూర ప్రాంతాలు పోవాలనుకున్నా, వాళ్ళ చుట్టాల దగ్గరికి పోవాలనుకున్నా, ఇంక ఇతర ప్రాంతాలు పోయే విధంగా మరి డెబ్బై శాతం పైచిలకు, డెబ్బై నాలుగు శాతం పైచిలకు కోరుట్ల కానీ మొత్తం సుమారు డెబ్బై రెండు డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ ప్రకారం మహిళా సోదరి మళ్ళీ కూడా బస్సులు ఉపయోగించిన విషయాన్ని చెప్తూ దానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల రెండు కోట్ల రూపాయలు చెల్లించిందనే విషయాన్ని కూడా మరి ఆర్టీసీని లాభాల దిశగా గతంలో మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు మరి ఆర్టీసీ ఉద్యోగస్తులు కానీ ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఒక్క వారు తెలంగాణ ఉద్యమంలో పూట బస్సులు బంద్ పెట్టుకొని తెలంగాణ వస్తే మా ప్రాంతం అంతా బాగుపడుతుంది అని చెప్పి మన సింగరేణి కార్మికులు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ పోరాటం చేసే సందర్భంలో పూట ఆర్టీసీ అన్ని విధాల ఈ పది సంవత్సరాల లోపల మరి వెనక్కి పోతే ఈ సంవత్సర కాలం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట ఈ జిల్లా సంబంధించిన మంత్రివర్యులు, ఈ ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మరొక మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, మేము కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారు కానీ, మేమందరం కూడా మన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు ఉపయోగపడే ఆర్టీసీ పరంగా ఏదైతే మెరుగైన సౌకర్యాల విషయంలో మన నూటికి నూరు శాతం మా వంతు ప్రయత్నం చేస్తామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సంవత్సరకాల సందర్భంలో విజయోత్సవ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మా ఆర్టీసీ డిఎం సోదరిమణి సునీత గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆర్టీసీ పరంగా మీరు ఏది చెప్పినా కూడా మా దృష్టికి తీసుకొచ్చిన ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ప్రతినిధిగా గుర్తుగా ఉన్నాను కాబట్టి మా ఆర్టీసీ మెరుగైన విషయంలో, కార్మికుల విషయంలో కానీ, ఉద్యోగస్తుల విషయంలో కానీ, ఇంకా ఇతర విషయంలో మీరు ఏది చెప్పినా కూడా మా వంతు బాధ్యత. ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించిన ఆ శాఖ మంత్రులు మనకు అత్యంత సన్నిహిత మిత్రుడు ప్రభాకర్ గారు కాబట్టి, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు కాబట్టి, మీరేమైనా చెప్తే సార్ ఇట్లా మనకు అతి ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరులో గోదావరి పుష్కరాలు కూడా ఉంది. మరి ఆ పుష్కరాలు కానీ, గోదావరి Jagtial జిల్లాకు సంబంధించిన కొండగట్టు ఆంజనేయ స్వామి కానీ, ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం కానీ పుణ్యక్షేత్రంలో అట్నే కోట్లింగాల ఉన్నది. మరి పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి బస్సెస్ విషయంలో కానీ భవిష్యత్తులో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా వేములవాడ దర్శనం చేసుకుంటే వేములవాడకి వెళ్ళి కొండగట్టు, కొండగట్టుకి వెళ్ళి లక్ష్మణ స్వామి కోట్లింగాల పోయే విధంగా కూడా సర్వీసెస్ ఉపయోగించే విధంగా కొత్త రూట్లు మీరందరూ కూడా ఏదైతే మా దృష్టికి తీసుకొస్తే మేము, ఎందుకంటే ఇది ఆర్టీసీ డిపార్ట్మెంట్ కు మీది ఏ రూట్ పరంగా ఎక్కడికి రూట్కి వెళ్తే ఆర్టీసీ రెవెన్యూ వస్తుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజల సౌకర్యవంతంగా ఏ విధంగా బస్సులలో పోగలుగుతారు విషయంలో కూడా మీరు సూచన చేసినా, మీ అభిప్రాయం చెప్పినా, మీరు మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినా మేము ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తామన్న విషయాన్ని మరొక్కసారి ఇక్కడ ముగ్గురు ఆర్టీసీ డిఎం గారు ఉన్నారు, ముగ్గురు ఈ జిల్లాకు సంబంధించినటువంటి Jagtial డిఎం గారు ఉన్నారు, మెట్పల్లి డిఎం గారు ఉన్నారు, కోరుట్ల డిఎం గారు ఉన్నారు. మరి మీరందరూ కూడా మరి ఆ విధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి Jagtial జిల్లాకు ఆర్టీసీ తలమానికంగా ఉండే విధంగా కూడా మీరు కష్టపడి మీ ఉద్యోగస్తులు మీరు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. దానికి ప్రభుత్వం అండగా ఉంటది. ఈరోజు మా మహిళా సోదరు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసే విషయం లోపల మన ప్రభుత్వ పరంగా రెవెన్యూ పరంగా కూడా ఆర్టీసీకి అన్ని విధాలుగా అండగా ఉన్నాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
విచ్చేసి దిగ్విజయపరిచిన పాత్రికేయ మిత్రులకు, ప్రయాణికులకు, Jagtial పట్టణ పౌరులకు, అలాగే హైర్ బస్ ఓనర్స్ అసోసియేషన్ పక్షాన మీ అందరికీ Jagtial పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.